విశాఖపట్నంకి గూగుల్ రాకతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని రాష్ట్ర వక్కలింగ చైర్మన్ లక్ష్మీనారాయణ అన్నారు. యువతకు ఉపాధి కల్పించాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ అహర్నిశలు శ్రమించి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కంపెనీలను రాష్ట్రానికి తీసుకొస్తున్నారని తెలిపారు.
నిన్నటి రోజు ఢిల్లీ వేదికగా గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందం కుదుర్చుకోవడం చాలా హర్షించదగ్గ విషయం, ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే ప్రపంచంలోనే పేరెన్నికగన్న సంస్థ గూగుల్. ఈ గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ వేదికగా విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం, ఒప్పందం కుదురుకోవడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులకు అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా అమెరికాలో అతిపెద్ద సంస్థ ఉన్న గూగుల్ ఇప్పుడు రెండో అతిపెద్ద సంస్థగా మన విశాఖపట్నానికి రావడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాకతో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి అలాగే పరిశ్రమల వివిధ పరిశ్రమలు రావడానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఏర్పాటు కాబోతుంది మన విశాఖ నగరం, అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా. దీనికి ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు గత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో అమెరికాలో పర్యటించినప్పుడు గూగుల్ సంస్థ ప్రతినిధులతో మాట్లాడి అక్కడ పెట్టుబడులని మా రాష్ట్రానికి పెట్టండి, అక్కడ మీకు కావాల్సిన సౌ మౌలిక సదుపాయాలు వసతులు కల్పిస్తామని చెప్పేసి ఆనాడు వాళ్ళతో మాట్లాడి రావడం, వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని పలు దఫాలుగా నారా లోకేష్ గారు దీన్ని చాలా చాలా సీరియస్ సీరియస్గా తీసుకొని దీన్ని పలు దఫాలుగా ఆ సంస్థలతో ప్రతినిధులతో చర్చలు జరిపి ఈరోజు మన రాష్ట్రానికి రావడం చాలా సంతోషకర విషయం. దీని రాకతో రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు మెరుగ్గా పడే అవకాశం ఉంది, మెరుగ్గా మెరుగు మెరుగయ్యే అవకాశం స్పష్టంగా కనబడుతుంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యంగెస్ట్ ఆంధ్రప్రదేశ్గా ఉన్న నవ్యాంధ్రప్రదేశ్ దాదాపుగా ఏడు వేల ఐదు వందల కోట్లతో సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటుకు ఒప్పందం కుదురుకోవడం, అలాగే డిఫెన్స్ ఫ్యాక్టరీలు రావడం, మళ్ళీ మొబైల్ సెంటర్ మొబైల్ కంపెనీ రావడం చాలా సంతోషకర విషయం. అందులో మారుమూల మనసా ప్రాంతాన్ని తీసుకురావడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధికి ఈ కంపెనీలతో మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తున్నాం. ప్రపంచం మొత్తం నేడు సిటీ ఆఫ్ డెన్సిటీ వైపే చూస్తుంది. గూగుల్ క్లౌడ్ సంస్థ నేడు మన ప్రభుత్వం ఒప్పందం శుభపరిణామం. ప్రపంచంలోనే అమెరికా అతిపెద్ద దేశంలోనే తొలి ఏఐ హబ్ను గూగుల్ క్లౌడ్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయబోతోంది. ఈ డేటా సెంటర్ను గ్రామీణ అభివృద్ధి, ఆర్థిక సంస్థ బలోపేతం కావడం, వ్యవసాయం, వైద్యం వివిధ రంగాల్లో మంచి మెరుగుపడే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే వివిధ దేశాలకు ఉంటే ఈ వైసీపీ నేతలు అవి కూడా ఆ కంపెనీలు కూడా రాకుండా వాళ్ళకు కూడా లెటర్ రాసి అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. అంటే రాష్ట్ర అభివృద్ధి అనేది ఈ వైసీపీ పార్టీకి పట్టడం లేదు. వాళ్లకు అధికారం దోచుకోవడం తప్ప ఆ పార్టీకి ఎటువంటి ఆలోచన ఈ రాష్ట్రం మీద ఎలాంటి అవగాహన లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనీసం ఇన్ని వేల పెట్టుబడులు ఇన్ని వేల పెట్టుబడులు ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తుంటే సంతోషించాల్సిపోయి లోపాయికారిగా ఆ కంపెనీ ప్రతినిధులకు లెటర్లు రాసి రావద్దండి, ఇక్కడ మాకు సరైన వసతులు లేవు, సరైన సదుపాయాలు అని చెప్పి లేవు అని చెప్పేసి అడ్డుపడుతున్నారంటే వీళ్ళు ఎంత నీచ సంస్కృతికి పాల్పడుతున్నారో మనం ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని ప్రాంతాలు సమాన అభివృద్ధి ప్రాతిపదికన ముందుకెళ్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులు ఏర్పాటు అని చెప్పేసి పేపర్లకు ప్రకటనలకే పరిమితం చేసి ఏ ఒక్క రాజధానిని ఎక్కడా ఏర్పాటు చేయడం పోగా మరి విశాఖపట్నంలో దందాలు చేసి విశాఖపట్నం వాసుల్ని, ఉత్తరాంధ్ర వాసుల్ని భయభ్రాంతులకు గురి చేస్తే మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ వివిధ కంపెనీలు ఏర్పాటు చేసి జనాల్లో నైతిక స్థైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపి ఈరోజు ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకుతున్నందుకు ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి.